2025 ఎప్రిల్ 24వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సదాకాలము నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం ఇస్తున్నాడు. అంతటి మహోన్నతుడైన దేవుడు మనకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతానని మంచి వాగ్దానం ఇస్తుంటే మనమే లోకంలో సమస్యలలో పడి ఆయనను ఆహ్వానించలేకపోతున్నాము, ప్రార్థించలేకున్నాము, కీర్తించలేకున్నాము. నిరంతరము పనుల్లో పడిపోయి బడలికతో ఓపిక లేనంత అలసట చెందుతూ దేవుని సముఖమునకు రాలేకున్నాము, ప్రార్థించలేకున్నాము. యేసుప్రభు మనుష్య కుమారుడుగా ఉన్నప్పుడు మార్త విపరీతమైన పనులు పెట్టుకొని ఆయన చెప్పుచున్న బోధలను వినలేకపోయినది. పైగా యేసయ్య, నాకు సహాయమునకు ఎవరినైనా పంపించవచ్చు కదా అని అడిగినది. అందుకు ఆయన, నీవు విస్తారమైన పనులు పెట్టుకొని తీరిక లేకుండా చేసుకుంటున్నావు. మరియా అయితే తీరిక చేసుకుని సువార్త పరిచర్య వినడానికి సిద్ధమయ్యను. ఈమె చేయుచున్నదే సరైనది అని తెలిపి ఎప్పుడు ఏది అవసరమో అదే సమయంలో చేయాలని బోధించారు. ఆయన వచ్చిన పని సువార్త అనే ఆత్మీయ ఆహారం అందించడానికి, మార్త చేసే పని శారీరకపరమైన ఆహారం వడ్డించడానికి. రెండూ జీవితమునకు అవసరమే, కానీ దేని సమయంలో దానికి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంటుంది కదా. ఏ పని భారము ఉన్నా యేసయ్యపై ఆధారపడి ఆయన పైన భారం వేస్తే కాలములు సమయములు ఆయన వశమే కనుక అన్నింటినీ సానుకూలపరిచి ఆయన సన్నిధిలో మనలను నిలిపి మనపై ఆశీర్వాదములు కురిపించువాడై ఉన్నాడు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటానని వాగ్దానం ఇచ్చిన దేవుని యొక్క వాగ్దానములను తరతరములకు ప్రవహింపచేసుకునే భాగ్యములతో మనము మన ఆత్మీయ జీవనం కొనసాగించుకోవాలి. అంతటి విశ్వాసంలో జీవితకాలం అంతయు మనం నడుచుకోగలిగితే తరతరములకు మనల్ని ఆశీర్వాద కారణముగా చేసి నూరంతల ఫలమిచ్చి నింపువాడు సర్వశక్తుడైన దేవుడు. కావున యుగ సమాప్తి వరకు తరతరములకు నివాస స్థలముగా ఉంటానన్న త్రియేక దేవుని దీవెనలు మనెల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.